TV999 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల యాదవ సంఘ ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు జటంగి వెంకట నరసయ్య యాదవ్, యూత్ ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ సన్నిధి శరభయ్య వంశస్థులను, ఒక మిరాసి వ్యవస్థను, ఒక వంశ పారంపర్య వ్యవస్థను ఆ దేవుడు పెట్టిన దానికి వీళ్ళు తీసేస్తారు. వెంటనే మరి ధర్నా చౌక్లో విజయవాడలో ఆమరణ నిరాహార దీక్ష చేసి మరి ఆ రోజు దాన్ని సన్నిధి గొల్లను చట్టబద్ధత చేసి అసెంబ్లీలో ఆమోదించేదానిక పట్టుబట్టి ఇవాళ సన్నిధి గొల్లను రెగ్యులరైజ్ చేయడం జరిగింది. మిరాసి వ్యవస్థను కాపాడడం జరిగింది. ఈ విధంగా మనమిన ఇట్లా సాంస్కృతిక దాడులు అవుతున్నాయి. మన పేరు ఇవాళ వాళ్లకు ఎక్కడదండి, మనకుంది సంస్కృతి. సువిశాల భారతదేశాన్ని ఏలిన యాదవ రాజులం, మనకు సంస్కృతి ఉంది, మన గొప్పతనం ఉంది. కాబట్టి మరి మిత్రులారా, ఖచ్చితంగా మనం ఐక్యంగా నిలబడాలి. నేను ఒక్కటే నిర్ణయించుకున్నా, 2028-29లో తెలంగాణ రాష్ట్రంలో 15 నుంచి 20 మంది ఎమ్మెల్యేలను తయారు చేయాలనేది సంకల్పం పెట్టుకున్నా. ఆ సంకల్ప దిశగా కూడా నేను పోరాటం చేస్తున్నా. ఎక్కడ టికెట్ ఇవ్వకపోతే ఆ పార్టీ కార్యాలయం దిగ్బంధం చేసైనా టికెట్లు తెచ్చే శక్తి ఇవాళ యాదవులకు ఉన్నది, మాకున్నది. ఆ దిశగా పోరాటం చేస్తాం. ఎందుకంటే రాజకీయంగా ఎదిగిన వాళ్ళు, ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు ఖచ్చితంగా మరి ఎమ్మెల్యే పదవికి మీరు అప్లికేషన్ ఏ పార్టీలో ఉన్నా మనకు సంబంధం లేదు. అన్ని పార్టీలలో యాదవులు.